అసలు తనూజని అందరూ ఎందుకు ఇష్టపడతారని నాకు ఈరోజు బాగా అర్థమైంది. ఎందుకంటే అసలు రీతుకి తను ఆహ్, పవన్ హ్మ్, డిమాండ్ పవన్‌కి కూర్చోపెట్టుకొని సంజన గారు అన్న మాటల్ని ఎంత బాగా కూర్చొని ఎంత పెద్ద మనసుతో అసలు ఎంత మెచ్యూరిటీతో చెప్తోందో, అసలు ఎంత బాగా చెప్పిందంటే నాకైతే కల్ ఒక అక్క, ఒక చెల్లి, ఒక ఫ్రెండు, ఒక ఆహ్, మంచి ఇన్స్పిరేషన్ వర్డ్స్ కదండీ. నువ్వు నిజంగా తప్పు చేస్తే నువ్వు ఏడ్చు, ఎవరు అన్న మాటలు పట్టించుకోవద్దు అనేది. తర్వాత ఆహ్, అసలు డీమాన్‌కి చెప్పడం గానీ, రీతుని అర్థం చేసుకునే విధానం గానీ, సపోర్ట్ చేయడం గానీ, లిటరల్లీ హ్యాండ్స్ ఆఫ్ అసలు. అలా ఎవరు చెప్తారు చెప్పండి అసలు. ఆ సిచ్యువేషన్‌లో రీతుకి డెఫినెట్‌గా సపోర్ట్ అవసరం. అద్- అలాగే సపోర్ట్ చేసింది తనూజ. బంగారం అమ్మ నువ్వు, నీ మనసు అసలు ఆహ్, అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఒక్కొక్క సిచ్యువేషన్‌లో మనకు నచ్చకపోవడం అంటే, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు మనకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ సిచ్యువేషన్స్‌లో నచ్చుతారని గ్యారంటీ లేదు కదండీ. ఒక్కొక్క సిచ్యువేషన్‌లో ఒక్కొక్క నచ్చకపోవచ్చు. బట్ నచ్చడానికి చాలా కారణాలు ఉన్నాయి తనూజలో. ఒకటి అసలు అందరిని అర్థం చేసుకునే విధానం, స్- నెమ్మదస్తురాలు, చాలా బాగా మెచ్యూర్డ్‌గా ఉంది అసలు. సూపర్ తనూజ, సూపర్.